లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమా? జడ్జీల సమక్షంలోనే కూర్చుందాం, మీడియా ముందే చర్చ పెడదాం, డేట్ ప్లేస్ టైం నువ్వే చెప్పు, నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లోన జడ్జీల ముందా తేల్చుకో సీఎం అంటూ రేవంత్ రెడ్డికి కేటీఆర్ సూటి సవాలు విసిరిండు. ఇక తప్ప అని తేలితే ఏ శిక్షకైనా సిద్ధమని వెల్లడి, ఎన్నిసార్లైనా విచారణకు వస్తానని స్పష్టీకరణ, న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉన్నదని వ్యాఖ్య. 8 గంటల పాటు ఈడీ విచారణ సహకరించిన BRS working president. Formula E car race పత్రాల సమర్పణ, 40కి పైగా ఈడీ ప్రశ్నలకు ఇక సమాధానం. ఇక ఇదంతా కూడా నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త మరి కేసీఆర్కి సంబంధించి నిన్న ఈడీ విచారణలో. సరే ఒక్కసారి చూద్దాం మరి వెలుగు దినపత్రిక దీన్ని ఏ విధంగా రాసింది అనేది. మనీ లాండరింగ్ బాండ్ల చుట్టూ ఈడీ ఎంక్వైరీ, కేటీఆర్ కు 52 ప్రశ్నలు, 6.5 గంటల పాటు విచారణ. బీఆర్ఎస్ కు గ్రీన్ కో అనుబంధం కంపెనీల ఎలక్టోరల్ బాండ్ల వెనుక మతలబేంది? 41 కోట్లు బాండ్లు ఇచ్చిన 15 రోజుల్లోనే ఫార్ములా ఈ రేసు అగ్రిమెంట్ల. బ్రిటన్ కు మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ రూల్స్ ఎందుకు పాటించలే? ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో విదేశీ కంపెనీలకు ఎలా చెల్లిస్తారు? ఈసీ గైడ్ లైన్ తెలియవా? మీరు చెప్తేనే చేశామని ఆఫీసర్లు అంటున్నారు. వీటికి మీ సమాధానాలు ఏమిటి? డాక్యుమెంట్ల ముందు పెట్టి ప్రశ్నించిన ఈడీ. రూల్స్ చూసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్లదేనన్న కేటీఆర్. కొన్ని ప్రశ్నలకు దాటవేత, మరికొన్నిటికి నో ఆన్సర్. ఇక మొత్తానికి కొన్ని ప్రశ్నలకు దాటవేత, మరికొన్నిటికి నో ఆన్సర్ అని మరి వెలుగు దినపత్రిక రాసింది. మరి ఇక్కడ ఎక్కడ కూడా ఆ రకమైన వార్త లేదు. సరే, ఇక పత్రికల గురించి మనకు తెలిసిందే, ఏ రకంగా వార్తలను ఇక ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు బురిడి కొట్టి ఇక తారుమారు తక్కరమారు చేస్తే తెలుసు. ఇక జర ఇది ప్రతిపక్షం పత్రిక కనుక కేటీఆర్ కు గట్టిగానే సపోర్ట్ చేస్తూ ఇంకా కేటీఆరే మాటలు వినిపించినట్టు కేటీఆర్ గొంతే నమస్తే తెలంగాణ అవుతుంది. ఇక అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు వివేక వెంకటస్వామి కనుక వెలుగు ఆబ్వియస్లీ ఇక ప్రభుత్వం పక్షాన నిలబడుతుంది, ఇంక అందరికీ తెలిసిందే. బట్ కాకపోతే ఇక కేటీఆర్ ఒక సూటి సవాల్ అయితే విసిరిండు రేవంత్ రెడ్డికి. లై డిటెక్టర్ పరీక్షకు కూడా నేను సిద్ధం, నువ్వు సిద్ధమైతే రా, జడ్జీల ముందే తేల్చుకుందాం, నీ ఇంట్లో అయితే ఇంట్లో కూర్చుందాం, ఏడంటాడో కూర్చొని చర్చ పెడదాం, లై డిటెక్టర్ పరీక్ష కూడా చేపి నాకు, నేను అన్యాయం చేసినా నేను అక్రమాలకు పాల్పడ్డానా లేదా నీకే తెలుస్తుందని. సరే, ఇంకొక అంశం ఏం లేవని తిండి కేటీఆర్ యొక్క మాట్లాడుతూ ఈడీ విచారణ నుంచి బయటకు వచ్చిన తర్వాత నా యొక్క ఏది కేటీఆర్కి ఏదైతే విచారణ జరుపుతా ఉన్నారో ఆ విచారణ పైన అంటే కేటీఆర్ను జైల్లో వేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తూ ఈ ప్రయత్నానికి ఒక దాదాపు 5 నుంచి 10 కోట్లు ఖర్చు అయితే పెడతా ఉన్నాడట. ప్రభుత్వం 5 నుంచి 10 కోట్లు ఖర్చు అయితే వెచ్చిస్తూ ఉందట. ఈ 5 నుంచి 10 కోట్లు అన్యాయంగా అక్రమంగా నా మీద పెట్టే బదులు అక్కడ రైతులకు రుణమాఫో, సారీ కొందరికి రైతు బంధు పడిన వాళ్లకు రైతు బంధు, లేకపోతే ఫింక్షన్ రాని వృద్ధులకు ఫింక్షను వేయచ్చు కదా, నా మీదే ఎందుకు ఇట్లా తెలంగాణ ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తున్నామని చెప్పిండ్రు.
కాకపోతే ఖచ్చితంగా తప్పులు చేసి ఉంటే, అంటే ఏదైనా ఆరోపణలు వచ్చుంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ఎంక్వైరీలు ఖచ్చితంగా ప్రభుత్వాలు చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఎంక్వైరీలు చేయబోతే రేపు అంతకు మించిన అవినీతి జరిగే పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే మీరు అన్నంత మాత్రాన ఉట్టిగానే మీ కేసును ఉట్టి గాలికి వదిలేసి అక్కడ చేసుకుంటా పోరు. బట్ కాకపోతే ఖచ్చితంగా వాళ్ళకు కూడా మీరు అంటున్నట్టు ఆ వృద్ధులకు న్యాయం చేయాలి, ఆ రైతులకు కూడా రైతు బంధు వేస్తూ వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వాలి, ఖచ్చితంగా న్యాయం చేయాలి. దాన్ని పక్కన పెట్టి మొత్తం మీ కేసు పైనే పడ్డం అయితే అన్యాయం. దీన్ని దాన్ని బ్యాలెన్సింగ్గా చేసినప్పుడే ఆ బాధ్యతలకు ఆ పదవికి ఒక అర్థం ఉంటుంది. అందులో రేవంత్ రెడ్డి 100% ఫెయిల్ అయిపోయిండు, దృష్టి ఎక్కువ కూడా కేసుల పైనే ఉన్నది. బట్ కాకపోతే మీ హయాంలో కూడా ఇక మరి ఎంత ప్రజా సొమ్ము, ఎంత ప్రజా ధనం అనేది దుర్వినియోగం అయిందో తెలుసు. ఇప్పుడు మీరు కేవలం కేసు విషయం అంటే మరి గతంలో రేవంత్ రెడ్డి డ్రోన్ ఎగిరేసినందుకే మరి మీరు ఎంత ఖర్చు పెట్టిర్రు, రేవంత్ రెడ్డిని ఎంత చేసిర్రు, దాని మీద ఎంత వెచ్చించారు అనేది కూడా యావత్ తెలంగాణ సమాజం నాడు చూసింది. ఇక దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టే ఉన్నది. కాకపోతే ఇక మీరు ఒకరి మీద ఒకరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఒకరి మీద ఒకరు ఎన్ని ఆరోపణలు చేసుకున్నా ప్రజలకు మాత్రం ఎండుగా, ప్రజలకు మాత్రం ఇబ్బంది కలగనీయకుండ్రి. ప్రజలకు ఇచ్చిన హామీలను మాత్రం దయచేసి మర్చిపోకుండ్రి. రేవంత్ రెడ్డి గారికి మళ్ళా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, 6 గ్యారెంటీలు అటకెక్కిపోయినాయి. మీరిచ్చిన హామీలలో ఎన్ని నెరవేరినాయో మీకు కూడా తెలియదు. ఏదో చెప్తా ఉండరు బయటికి, అదైపోయింది ఇదైపోయింది అని, కానీ అక్కడ పోయి చూస్తే రియాలిటీ మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఏమీ లేదు. వృద్ధులకు పెన్షన్ రాలేదు, నిజంగా రైతు భరోసా ఇంకా అందలేదు, నిజంగా కాలేదు. ఇవేవి కాకుండా ఇక వాడు అక్రమాలు చేసిండు, వీడు అక్రమాలు చేసిండు, అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇప్పుడు చూడండి, ఈ యొక్క అంశమే కాదు, తెలంగాణ రైతుల కష్టాలను పక్కన పెట్టి ఇగో ఇక్కడ ఏం మాట్లాడుతా ఉన్నా, అవినీతిని అడ్డుకుంటే హామీలన్నీ అమలు, మోదీ కేజ్రీవాల్ పేర్లు మాత్రమే వేరు, ఇద్దరి చేతులు ఒకటే. ఇక కేజ్రీవాల్ ముచ్చట, నరేంద్ర మోదీ ముచ్చట మాట్లాడుతూ ఉన్నాడు. మరి తెలంగాణ రైతుల గురించి ఎవరు మాట్లాడాలి? ఆటో అన్నల గురించి ఎవరు మాట్లాడాలి? వృద్ధుల గురించి ఎవరు మాట్లాడాలి? ఆరోగ్య సమస్యల గురించి ఎవరు మాట్లాడాలి? వీధి కుక్కల కాటుకు అమాయకమైన పిల్లలు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు రోడ్ల మీద వీధి కుక్కల కాట్లకు బలైతా ఉన్నారు. అన్యం పుణ్యం తెలవక ఈ పిచ్చి కుక్క లెక్క కేసీఆర్ రాష్ట్రాన్ని పాలిస్తా ఉన్నాడు. ఆ కుక్క కాట్లను కూడా పట్టించుకోవట్లేదని ఇగో ఇదే రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గొంతు చించుకొని చెప్పిండ్రు. ఇవాళ ఎన్ని కేసులు నమోదవుతున్నాయో తెలుసా? వీధి కుక్కల కాట్లకు బలైపోతున్న వాళ్ళ సంఖ్య ఎంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు తెలుసా? అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాగానే చెప్తా ఉన్నాం, బాగానే ప్రశ్నిస్తా ఉన్నాం. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ ఏ విధంగా చేస్తా ఉన్నాం, గతంలో మాట్లాడిన మాటలన్నింటినీ కూడా ఇప్పుడు ఏ రకంగా కార్యాచరణ చేపడతా ఉన్నాం, అది కూడా ఇంపార్టెంట్ కదా. 100 చెప్తాం, బట్ పాటించాలే కదా, అందులో అట్లీస్ట్ 10 అయినా కూడా అది లేదు కదా, ఇంప్లిమెంటేషన్ లేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇదందరూ కూడా జనాలు అనుకుంటా ఉన్నారు. దయచేసి మీ పైన ఆ వివక్షత, ఆ వ్యతిరేకత, మీ పైన వస్తున్న ఆ విమర్శలు పోవాలంటే పని చక్కగా చేయండి. కేసులపైన, అక్రమాలపైన, ప్రతిపక్షాలపైన ఎట్లయితే దృష్టి పెడతా ఉన్నామో, నరేంద్ర మోదీ పైన, కేజ్రీవాల్ పైన, ఢిల్లీలో వాళ్ళ గురించి వర్రే కంటే తెలంగాణ రాష్ట్రంలో సమస్యలను తీర్చాలి ఫస్ట్.
గతంలో మీరు అందరూ అన్నారు బీఆర్ఎస్ పార్టీ పెట్టి మొత్తం రాష్ట్రాన్ని మొత్తం బంగారు తెలంగాణ చేసిండనా, ఆయన దేశ రాజకీయాలకు పోతున్నాడని మీరందరూ అన్నారు, మేము కూడా అన్నాం కదా. మీరు ఇవాళ సెంట్రల్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడబోదు, ఈ స్టేట్లో కొన్ని వందల సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని మొదట తీర్చుండ్రి. రాజకీయం రాజకీయమే, ప్రజాపాలన ప్రజాపాలనే. ఇంకా మీరు ప్రజాపాలన అని ట్యాగ్ లైన్ పెట్టుకొని మరీ వచ్చిండ్రు. మరి ఆ ట్యాగ్ లైన్కి తగ్గట్టు పని చేస్తూ ఉన్నారా, ఆ ట్యాగ్ లైన్కు న్యాయం చేస్తూ ఉన్నారా అనేది ఇక మీకు మీరు ప్రశ్నించుకోవాలి. ఇక మేము ప్రశ్నించి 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 ఇక మా గొంతులు ఎండలో పోతాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.